అధికారులు తన ట్రాక్టర్ ను విడిపించాలని ట్రాక్టర్ యజమాని గనులు మరియు భూగర్భ శాఖ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఇసుక ట్రాక్టర్ ను అధికారులు పట్టుకుని రెండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు విడుదల చేయనందుకు తాను ఆర్థిక ఇబ్బందులు పడుతున్నానని, అధికారులు స్పందించి వెంటనే తన ట్రాక్టర్ ను ఇప్పించాలని యజమాని అస్లాం కుటుంబ సభ్యులతో కలిసి ఆందోళన చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యేలు ఉచితంగా ఇసుక తీసుకుని పోవచ్చని చెప్పారని, అధికారులు మాత్రం తన ట్రాక్టర్ ను ఎందుకు సీజ్ చేశారో సమాధానం చెప్పాలని బాధితుడు డిమాండ్ చేశారు.
కొట్టినారంటే మాకు ఆత్మహత్య శరణ్యం.
కోర్టు డిసిషన్ కావాలి కదా.
లే సార్, లే
మేము షోకాజ్ ఇచ్చాము వీళ్ళకి.
ఆ, ఏ- ఆ, ఎక్క షోకాజ్ దియా तेरे को.
షోకాజ్ ప్రకారంగా మేము షోకాజ్ ఇవ్వడం జరిగింది.
ఏదో లేకో లేక
हाँ हाँ
మీరు పైకి వస్తే మీకు ఫైల్ చూపిస్తాను, రండి సార్.
లే సార్, మీరు చెప్పే మాట సరిగ్గా లేదు సార్.
దాంతో చచ్చిపోయి చచ్చిపోతాం, ఇంకా ఒక
ఇది నేనండి
చూడమ్మా, చూడమ్మా, ఆవేశం మనకి
ట్రాక్టర్ ఉసుకా చచ్చిపోతా.
మూడు సార్.
చేస్తారయ్యా.
అన్లోడ్ చంపేయండి సార్, మీ ప్రభుత్వంలో మీ అట్లా చంపేయండి, చచ్చిపోతా, ఈయన చచ్చిపోతా.
అలా చేస్తారయ్యా, అలా చేస్తారు.
ఉసుక
లే సార్,
చూడమ్మా, అన్లోడ్ అన్లోడ్ చేశారమ్మా.
తోలుకొని దొంగ దొంగ చంపేయండి,
అన్లోడ్
లే సార్, మీరు
చచ్చిపోతా, ఈయన
చేసేసి తీసుకెళ్తే
చెప్తున్నా సార్.
చంపేయండి. అన్లోడ్ చేసిన తప్పే కదా, చంపేయండి.
అప్పుడు స్టేషన్ జరిగింది. ఈ మూడోసారి కాబట్టి కోర్టుకి సమర్పించాం.
మూడోసారి జగన్ ప్రభుత్వంలో
నేను పేరుజీ
మళ్ళా
జరగడానికి లేదు సార్.
యా ఇప్పుడు ఏం ప్రభుత్వం ఉంది?
నాకు నా ఇంట్లో వంట చెల్లి లేదు సార్. వద్దు సార్ అంటే కూడా పెట్టుకొని రెండు నెలలు ఇడ్చకుండా అయినా పెట్టుకొని లోపల కేసు చేసినాను. కేసుకి లాయర్ కాడపోతే ఎఫ్ఐఆర్ లేదంట బండికి. రెండు నెలలు ఉదాహరణగా పని లేకుండా ట్రాక్టర్ లోపల పెట్టుకున్నారు. ఎంత పెద్ద పండగకి ఆయన లోపల పెట్టుకుని ఎట్లా బతకాలి? రెండు కంతులు డి ఆయన ఫైనాన్స్ ఆయన ఇంటికాడ వచ్చి నీ ఇంటికి సామాన్ బయట వేస్తున్నాడు. రెండు నెలల బాడగ కట్టల రెండు కంతులు డీ పెట్టినాయి. ఆయన రెండు నెలల నుంచి నా ట్రాక్టర్ లోపల పెట్టుకున్నాడు. సీఎం చంద్రబాబు గారు భరోసా ఫ్రీ పుస్తకం అంటే వీళ్ళు పట్టి వీళ్ళకి చెప్పినట్టు పట్టుకొని లోపల వేయండి. రెండు నెలల లోపల నా బండి లోపల పెట్టినా ఎట్లా బతకాలా సార్? నేను ఉండాలా సచివాలయ పిల్లలతోనే రెండు నెలలు సార్.
ఎందుకు కట్టుకున్నారు?
ఎందుకు ఉస్కా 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 డాక్టర్ అంటారు. ఉస్కా డాక్టర్ సీఎం చంద్రబాబు గారు ఫ్రీ ఉస్కా అన్నారు. కాలువలో కానీ వంక ఏడన తోలుకొని అన్నట్టు వీళ్ళకి చెప్పినట్టు పట్టుకొని లోపల రెండు నెలలు లోపల పెట్టుకున్నట. తుప్పు పట్టడం కూడా నా ట్రాక్టర్ ఇస్తారంట వీళ్ళు. తుప్పు పట్టి నీ ట్రాక్టర్ సీజ్ చేస్తామంటున్నారు. ఏం చేసినా సార్ దొంగతనం అంటే సీఎం గారు ఉసుక ఎవరు ఎవరికి ఎవరికి అడిగి తోలుతున్నావు ఉసుక అంటే ఎవరికి అడగాల? సీఎం కానీ మా ఎమ్మెల్యే కానీ ఫ్రీ చెప్పినారు ఉసుక. ఏడ వంకల్లో కానీ వంకల్లో కానీ ఏడ తోలుకో బాబు చెప్పినారు. చెప్తే
ఫస్ట్ సారే ఫస్ట్ సారే పట్టుకుని ఉండ సార్.
రెండోసారి ఫస్ట్
నువ్వు ఇప్పుడు ఏమైంది, ఏం చేయాలనుకో?
నా నా ట్రాక్టర్ ఇస్తే పోతాం ఇక్కడ, లేకుంటే అందరూ ఇండే ఉంటాం. ఎన్ని రోజులైనా కానీ ఇక్కడి నుంచి చచ్చిపోతాం కానీ ఇండ పోము ఇక్కడ నుంచి.
ఆడ మునగపాల దగ్గర పట్టపగలే తోలుతున్నారు, అవన్నీ పట్టుకుంటున్నారా?
వాళ్ళు వాళ్ళు పట్టుకోరు, ఆడ ధైర్యం లేదు పోనీకి. ఈడ రోజు సంజయ్ కాలేజ్ కాడ పట్టుకొని మా చెప్పిన ఆడ ఎమ్మెల్యే సార్ చెప్పినాడు సార్ ఫ్రీ అంటే కూడా నీకు చెప్పినా నీ ఇంటికి కూడా చెప్పినా అంటే అడుగుతున్నాడు ఆయన నాకు. లేదు సార్ లేదు సార్ అంటే లేదు అని పోలీసు వాళ్ళకి పిలిపించి ఇద్దరు పోలీసులు పిలిపించి ట్రాక్టర్ తీసుకున్నాడు. రెండు నెలలే నేను ఉపాధి వస్తున్నా. పెద్ద పండగ రంజాన్ పండగ, ఇప్పుడు బట్టలు లేకుండా తిరిగినాను. ఏం సార్ అంత పెద్ద పండగ? లేదురా నీ నీ సీజ్ చేస్తా నీ బండి ఇప్పుడు అంటున్నా మంచి. ఏమో లాయర్కి పంపించిన లాయర్కి అడిగితే ఎఫ్ఐఆర్ లేదు నీ తీసుకోబో నీ బండి ఆడబెట్టినా అంటున్నాడు. లాయర్ కూడా అంటున్నాడు నీ బండి తీసుకోబాబు ఎఫ్ఐఆర్ లేదు ఇది అంటే అంటున్నాడు. వాళ్ళంటే పీపీ గారు పీపీ పీపీ గారు కూడా ఎఫ్ఐఆర్ లేదు బాబు అంటున్నాడు. వాళ్ళ లాయర్ గవర్నమెంట్ లాయర్ కూడా ఫ్రీ ఉసుకా చెప్తున్నారు.
ఎవరు పట్టుకునేది?
ఏజీ గారు మైనింగ్ ఏజీ గారు పట్టుకొని రెండు నెలలు ఇప్పుడు ఉసుక.
ఓ ఇప్పుడు నీది ట్రాక్టర్ కదా, పెద్ద పెద్ద జేసీబీలు టిప్పర్లు ఎట్లా ఉండి తోలుతుంటే అలా కనపడతలేదా?
వాళ్ళకి ఏమనలేరు, వాళ్ళు వాళ్ళకి ఏమనలేరు. వాళ్ళ కాడ కమిషన్ తీసుకొని ఇడిచి పెడుతున్నారేమో ఏమో తెలుసు. నా చిన్న ప్రాణం సార్ నాది, ఏం చేస్తాను నేను?
అంటే అధికారులు అవినీతి పాల్పడుతున్నట్ట.
వాళ్ళ వాళ్ళ కాడ ఏమైనా తీసుకొని ఇస్తాము నేను ఆడికైనా వెయ్యి రూపాయలు ఇస్తాలే సార్ అంటే నువ్వు ఫ్రీ ఇసుకో కదా ఇట్లా ఇస్తారా వెయ్యి రూపాయలు, అది కూడా ఆయన లోపల తమ్మాడు. నేను నమ్మున వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉసుకా నాది పోయేది. ఇప్పుడు ఫ్రీ ఉసుకా చంద్రబాబు చెప్పినా కానీ పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఉసుకా అమ్ముతున్నాం. అది తీసుకుపోయి రెండు నెలల నుంచి లోపల పెడితే నేను ఏం తినాలా?
అది వచ్చే కూడా ఆయన పోయిన రెండు కంతులు డీపండి నాకు ట్రాక్టర్ రెండు నెలల బాగా కట్టలే నేను. ఎట్లా చేయాలా సార్? మీరే చెప్పండి, మీరే న్యాయం చేయండి నాకు. పెద్ద పెద్ద ట్రిప్పర్లు.
మీ పేరు?
అస్లాం బాషా నా పేరు. రోజు
ఇస్తుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర చేజాచి తీసుకొని సైలెంట్గా ఉంటారనమాట. వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు కదా, ఎక్కడ అధికారుల దృష్టికి వెళ్ళలేరు, ఏ రికమెండేషన్లు ఉండవు కాబట్టి ఈ చిన్న చిన్న ఇసుక బండ్లను పట్టుకొని ఇలాంటి వాళ్ళను చాలా ఇబ్బంది గురి చేస్తుంటారు. ఈ చిన్న చిన్న వాళ్ళు ట్రాక్టర్ తోలుకొని వాళ్ళ సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ కొని వాళ్ళ కుటుంబం ఆధారం మొత్తము ఆ ట్రాక్టర్ మీదనే ఆధారపడి ఉంటుంది. వాళ్ళకి పెద్ద పండగ రంజాన్ వచ్చిందంటే కూడా వదలకున్నారంటే అధికారులు ఇంకా ఏ కక్షతో వాళ్ళని ప్రాణాపాయకి తీసుకొస్తున్నారు.
వాళ్ళు పట్టుకున్నారు సార్ మీదన్నా.
వాళ్ళకి ఇంకా ఆత్మహత్య శరణ్యం అనే కిందికి కూడా అధికారులు ఇంత నిర్లక్ష్యంగా పేద ప్రజలను చూస్తున్నారంటే అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఎందుకంటే ఆ కుటుంబం మొత్తం ఆ ట్రాక్టర్ మీదనే ఆధారపడి వాళ్ళ జీవనం రెండు నెలల నుంచి వాళ్ళు ఆకలి కేకలతో చాలా అలమటిస్తున్నారు. దయచేసి అధికారులు స్పందించి వాళ్ళని విడుదల ట్రాక్టర్ని విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
బాగా కట్టారు, ఇంటి బాగా కట్టలేదు.
ఒక్క నిమిషం పక్కన ఐసా నజ్దీక్ యా రే.
నేను ఒక ట్రాక్టర్ నాకు తప్ప సార్, నేను ఒకటి బతక తప్ప, నేను ఒకరిని బతకలే తప్ప.
ఎందుకంటే మేము అది సెకండ్ హ్యాండ్లో, మేము ఫస్ట్ హ్యాండ్లో కొనుక్కునేంత స్తోమత లేక కూడా సెకండ్ హ్యాండ్లో కొనుక్కొని మా జీవనాధారమే ఆ ట్రాక్టర్ మీదనే జీవనం సాగిస్తున్నాం. కాబట్టి మా పెళ్ళాం పిల్లలు, భార్య పిల్లలు కూడా మేము కుటుంబం అంతా దాని మీదనే జీవనము. ట్రాక్టర్ నడుపుకుంటేనే మేము తిండి తినే స్థితిలో ఉన్నాము. అట్లాంటిది రెండు నెలల నుంచి మాకి తినడానికి తిండి లేక మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. అది అధికారుల దృష్టికి తీసుకొచ్చినాము, అయినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మమ్మల్ని కానీ మా ట్రాక్టర్ ఈ రోజు కానీ వదలకుంటే మేము మా భార్య పిల్లలు, మా కుటుంబం సభ్యులతో మొత్తం ఇక్కడే ఆత్మహత్య చేసుకోవడానికైనా మేము సిద్ధము. మా ఆత్మహత్యలకు ఈ అధికారులే కారణము.
మా ట్రాక్టర్ వదలాలి.
వదలాలి.